మనతో పాటు యమునా పాఠక్ గారు సామాజికవేత్త ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. యమునా పాఠక్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, hemacommittee report ఇప్పుడు ఒక మలయాళ ఇండస్ట్రీలో ఒక కుదుపు కుదుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే తెలుగు, తమిళ్, అలాగే హిందీ రంగాల్లో కూడా ఈ casting couch విపరీతంగా ఉంది, తారస్థాయిలో ఉందంటూ కూడా ఇప్పుడిప్పుడే కొంతమంది బయటకు వచ్చి చెప్తున్న పరిస్థితి. ఎలా చూస్తారు మీరు?
ఇలా చూడడానికి ఏముందండి, it's very disturbing and it is very అంటే అవుట్రేజియస్గా ఇటువంటివి రావడం. ఇది కొత్త కొత్త ఇది మొదటిసారి ఏం రావట్లేదు. They were reportedly these kind of been ఇలా జరుగుతున్నట్టుగా కొన్ని సంవత్సరాలుగా ఇది జరుగుతూనే ఉంది. బట్ ఏంటంటే ఇంతకు ముందుకి ఇప్పుడు కూడా డిఫరెన్స్ ఏంటంటే probably today we have a very active media platforms. ఇంతకుముందు అంతటి ఎక్స్పోజరు, అవకాశం కూడా అంత పెద్ద లేకపోయిండేది. ఏదైనా రిపోర్ట్ చేసినా కూడా అక్కడ వరకే దానికి సైలెంట్ చేసే ఒక పరిస్థితులు ఉండేవి. But today the media platforms are very powerful, very active. అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఒక కామన్ అవుట్రేజ్కి కాల్ ఫర్ చేస్తున్నాయి. అంటే అందరినీ కూడా సెన్సిటైజేషన్ వైపు అడుగులు పడేట్టు చేస్తున్నాయి. But it's very unfortunate. నేను ఏమంటానంటే సినిమా రంగం అంటే నాకు చాలా గౌరవం. అది ఎంతోమందికి ఇక్కడ ఎంప్లాయ్మెంట్. ఇక్కడ ఏంటంటానంటే మహిళని ఒక కమాడిటీగా చూడడం అనేది, ఒక వస్తువుగా చూడడం అనేది, ఒక విలాస వస్తువుగా చూడడం అనేది అది ఎంతవరకు సమంజసం అనేది ప్రతి ఒక్కరు ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు అంటే they are basically influencers. చాలామంది సినిమా ప్రపంచం అంటే సినిమాలో ఉండే వాళ్ళంటే చాలామంది అంటే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, మంచికైనా చెడుకైనా. అలాంటి ఒక బాధ్యతవంతమైన పొజిషన్లో వాళ్ళు ఉన్నారు ఆ రంగంలో ఉన్న ప్రముఖులందరూ. మరి అందులో మరీ ముఖ్యంగా మగవాళ్ళు ఆడవాళ్ళ పట్ల వాళ్ళు చూపిస్తున్న ఒక ఆ విధి విధానాలు అవి కరెక్ట్ కాదంటాను నేను. సో ఇప్పుడు ప్రతివాడు ఎంతసేపు we want this moral policing, moral classes అండి వీళ్ళకి. మీరు ఆడవాళ్ళతో ఎలా ఉండాలి, మీరు ఆడవాళ్ళని గౌరవించండి, వాళ్ళని కూడా ఒక మనిషిగా చూడండి, వాళ్ళకి ఇష్ట ఇష్టాలు ఉంటాయి, కండిషనల్గా కండిషన్స్, కమిట్మెంట్స్, ఇవన్నీ casting couch, ఇవన్నీ కూడా మాట్లాడడం చాలా సిగ్గుచేటుగా అనిపిస్తాయి. ఎందుకంటే మనము మన స్థాయి ఏంటి, మనం ఏ స్థానంలో ఉన్నాం ఫస్ట్ ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ప్రపంచాన్ని శాసించే అంటే ఇన్ఫ్లుయెన్సర్స్గా వాళ్ళు వాళ్ళ హెయిర్ స్టైల్ చూసి జనాలు అలా ఫాలో అయిపోతారు, వాళ్ళు వాళ్ళ కట్టు బొట్టు అన్నీ చూసేసి జనాలు అంత ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు ఈరోజు నా అభిమాన నటుడు ఇట్లా చేస్తున్నాడు అని ఒకటి ఎవరైనా బయటకు వస్తే అది మళ్ళీ వాళ్ళు తలెత్తుకొని తిరగలుగుతారా? సో ఇటువంటివన్నీ కూడా వాళ్ళు ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి. మీరు ఒక ఇంజురీ ఇస్తున్నారు, ఫిజికల్ ఇంజురీ కాదు, సైకలాజికల్ ఇంజురీ కూడా చేస్తున్నారు మీరు. సో ఒకళ్ళు ఇష్టం లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని నువ్వు ఇలా చేస్తేనే నీకు అవకాశాలు ఉంటాయి అంటే మీరు కళామ్మ తల్లికి ద్రోహం చేసినట్టు కాదా అంటాను నేనైతే. మీరు ఏదైతే కళామ్మ తల్లి అంటారు కదా సినీ పరిశ్రమ అంతా కూడా, మరి మీరు ఆ అమ్మకి ద్రోహం చేయట్లేదా? కళను నమ్ముకునేది మగవాళ్ళైనా ఆడవాళ్ళు కాదా? వాళ్ళకి చక్కగా ఒక ఇన్స్పిరేషన్స్, వాళ్ళకి కూడా కొన్ని గోల్స్ ఉంటాయి, విజన్ ఉంటుంది, నేను నటించాలి, బాగా పర్ఫామ్ చేయాలని. అది ఒక కళాత్మకంగా చూడాల్సింది, వాళ్ళ టాలెంట్ ఓరియంటెడ్గా వాళ్ళ మెరిట్ని చూసి తీసుకోవాల్సిన పరిస్థితి తప్పించి వాళ్ళని ఒక ఆబ్జెక్టిఫై చేసి వాళ్ళని అలా వాళ్ళని అట్లా కేంద్రీకరించి, వాళ్ళని అట్లా ఇబ్బంది పెట్టి, వాళ్ళని బయటికి రాకుండా ఆ మానసిక వేదనకు గురి చేసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? It's a violation, it's a straight away it is a human right violation. ఇక్కడ మీరు ఇక్కడ ఆడామగాని కాదు, మీరు ఒక మహిళని, ఒక మనిషిని మీరు హ్యూమిలేట్ చేస్తున్నారు, వాయిలేట్ చేస్తున్నారు. So that is not correct. And we have strong, ఇప్పుడు లీగల్ కూడా చట్టాలు చాలా పదునుగా ఉన్నాయి. బట్ ఏంటంటే when there is a uniform social action, అంటే పరిశ్రమలో ఉన్న పెద్దలు కూడా, అలాగే మిగతా వాళ్ళు కూడా, అందరూ కూడా ఒక సమిష్టి సమన్వయంతో కనుక ఇది ఇట్లాంటివి ఆపాలి. ఈ హరాస్మెంట్ ఏదైతే జరుగుతుందో ఆడవాళ్ళ పట్ల ప్రతి చోటన, ప్రతి రంగం మీదన, we are vexed up అండి. ఎక్కడ ఇప్పుడు మొన్న కలకత్తా రేప్ కేసు కూడా హాస్పిటల్లో విశ్రాంతి తీసుకున్న డాక్టర్ని వదిలిపెట్టరు, అవకాశాల కోసం వస్తున్న డాక్టర్ని వదిలిపెట్టరు, యాక్టర్ని వదిలిపెట్టరు, అసలు ఆడది అని ఒక మహిళని వదిలిపెట్టరు, అమ్మాయిల్ని వదిలిపెట్టరు, చిన్నపిల్లల్ని వదిలిపెట్టరు, పెద్దవాళ్ళని వదిలిపెట్టరు. అయితే రేపులు, లేదంటే ఇదేంటి, లేకపోతే చంపేయడాలు, లేదంటే సెక్షువల్ అసాల్ట్, లేదంటే ఇమోషనల్ అబ్యూజు, ఇమోషనల్ అసాల్ట్, ఇట్లా ఏది పడితే అది మహిళని ఎటు పడితే అటు అంతలాగా.
చంపడాలు.
ఇంకా ఇటువంటి పరిణామం వల్ల ఏమవుతుందంటే అసలు ఇంకా ఏ ఆడది కూడా ఇంకా ఆడపిల్లని రాదు, ఇంకా ఈ భూప్రపంచం మీద ఆడది లేకపోతే వీళ్ళ మనుగడే ఉండదు. సో
నిజానికి గతంలో చూసుకుంటే శ్రీరెడ్డి వ్యవహారం కూడా చాలా సంచలనమైంది. అప్పట్లో ఫిలిం ఛాంబర్ ఎదురుగా బట్టలు విప్పి నిరసన తెలిపిన పరిస్థితి, సినిమాల్లో అవకాశాలు ఇవ్వడం లేదు, casting couch ఎక్కువగా ఉందంటూ కూడా ఆ అమ్మాయి నిరసన వ్యక్తం చేస్తుంది. కానీ తెలుగులో చాలామంది డైరెక్టర్లు, హీరోలు కూడా ఉన్నారంటూ కూడా ఆమె కామెంట్ చేసింది. అప్పట్లోనే ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ నివేదిక బయటికి రాలేదు ఇప్పటి వరకు. రాకపోవడానికి కారణం ఏమై ఉంటుంది?
ఇక్కడ ఏంటంటేనండి, see, it is all ruled by very powerful people. అంటే పవర్ఫుల్ అంటే ఇటువంటివన్నీ బయటకు వస్తే ఒకటి ఏంటంటే ఆడవాళ్ళ పట్ల అత్యాచారాలు అనేది సర్వసాధారణమైన విషయంగా పరిగణలో తీసుకుంటున్నారు. అంటే ఇంతకుముందు రేప్ అంటే ఒక పెద్ద విషయం 30 years back. ఇప్పుడు ప్రతిరోజు రేపులు చూస్తున్నాం, ప్రతిరోజు అసాల్ట్ చూస్తున్నాం. So it is become something a very common word in our daily lifes. అంటే మనం అది విని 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 రేపే కదా, అసాల్టే కదా, చాలా చూస్తూ ఉంటాం.
పెద్దగా రియాక్షన్ లేదు.
ఈ రోజు అంటారు, రేపు అంటారు, మహా అయితే వారం అంటారు, తర్వాత సైలెంట్ అయిపోతుంది. ఈ ధోరణి మంచిది కాదు. It's a very dangerous పరిణామం, చాలా డేంజరస్ పరిణామం. ఎందుకంటే ఇది శృతి మించి ఎక్కడికి వెళ్ళిపోతుందో, మించిపోయింది, ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందో, దీని తీవ్రత ఎక్కడికి వెళ్ళిపోతుందో.
అవును.
సో ఇటువంటివన్నీ కూడా మీరు 50% ఉన్న మహిళలు, ఇప్పుడు ఈ దేశంలో 50% మహిళలు ఉన్న మహిళల population, we are almost equal, rather little more than that. ఎందుకంటే రీసెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారంగా చూస్తే రేషియో తీసుకుంటే కూడా ఫీమేల్ బర్త్ రేషియో పెరిగింది 1%. ఇదే ధోరణి కంటిన్యూ అయితే it is not correct. 50% ఉన్న ఒక పాపులేషన్ మీద ఇంతటి అశ్రద్ధ చూపడము, అంటే ఇలాంటివి జరగడం అనేది ఇవి తీవ్రమైన పరిణామాలకి దారితీస్తుంది. నివేదికలు వస్తున్నాయి, రిపోర్ట్లు వస్తున్నాయి. ఇప్పుడు ఈ రిపోర్ట్ వచ్చింది, next what is action, next ఏంటి?
హ్మ్.
నేనేమంటానంటే అనానిమస్గా పెట్టాలండి. సినీ పరిశ్రమలో కూడా there should be individual committee. అది ప్రభుత్వం వేస్తుందా లేకపోతే మనకి జ్యుడిషియల్గా వాళ్ళ నుంచి ఒక కమిటీ వేస్తారా? ఈ కమిటీ ఒక టాస్క్ ఫోర్స్ లాగా వేసి వీళ్ళకి అనానిమస్ కంప్లైంట్స్ వెళ్ళేటట్టుగా ఆడవాళ్ళ నుంచి.
హ్మ్.
సో ఇప్పుడు ఒక ఎక్స్ పర్సన్ మీదే ఈ అమ్మాయి కంప్లైంట్ చేసింది, వాళ్ళ మీద ఒక నిఘా అనేది తప్పకుండా కూడా ఈ టాస్క్ ఫోర్స్ వాచ్ పెట్టాలి. ఎందుకంటే వితౌట్ ఫ్యాక్ట్స్ అండ్ ఇది అంటే ఆధారాలు లేకుండా ఎవరిని మనం ఇచ్చేయలేరు కాబట్టి అంటే ఏ అమ్మాయి అయినా కూడా నిరభ్యంతరంగా సినీ పరిశ్రమలో ఉన్న అమ్మాయి ఆ టాస్క్ ఫోర్స్కి కనుక అనానిమస్గా కంప్లైంట్ ఇస్తే ఈ వ్యక్తి నన్ను హెరాస్ చేస్తున్నాడని వాళ్ళ మీద ఒక నిఘా పెట్టో ఏదో చేసి అలాంటివన్నీ కూడా రిపోర్ట్స్ తెప్పించుకొని ఇది నిజమా కాదా నిర్ధారించుకొని అవుతే మాత్రం వాళ్ళకి స్ట్రింజెంట్ పనిష్మెంట్స్ ఉంటే చాలామంది అమ్మాయిలు భయపడేది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మీకు తెలిసి కొద్దో గొప్ప బయటకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు. అది మాట్లాడినందుకే ఏమాత్రం మీ టూ మూమెంట్ అనేది రాని వాళ్ళు ఇంకా సబ్జుగేట్ అయ్యి ఇంకా దాంట్లో so let there be a committee, a kind of a task force with are appointed by government or by under the judicial, whatever it is.
అవును. అవును. ఎందుకులే మనకెందుకులే అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అవును. హ్మ్.
Committee కాదండి,
ఒక బాడీ,
హ్మ్.
ఒక బాడీ వేయాలి.
ఒక కమిటీనో గ్రూప్ ఆఫ్ పీపుల్, అంట్లో we have from police department, we have from cine పరిశ్రమలోని ఇదేది అనానిమస్గా, అంటే ఎవరికి ఎవరు, వీళ్ళెవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళెవరో వీళ్ళకి తెలియదు. సో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఈ ఫలానా వ్యక్తి నన్ను హింసిస్తున్నాడనో టార్చర్ చేస్తున్నాడనో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
They'll be there, అంటే their own mechanism ఉంటుంది టు ట్రేస్ అవుట్.
అవును.
సో ఇలా చేయడం ఏమవుతుందంటే చాలా వరకు ఒక భయం ఉంటుంది, ఒక కమిటీ ఉంది, ఒక టాస్క్ ఫోర్స్ ఏదో ఉంది which is observing us.
హ్మ్.
మనం తప్పుడు పనులు చేసినా, అమ్మాయిల్ని హెరాస్ చేసినా, సినీ పరిశ్రమలో ఎవడైనా ఆడవాళ్ళని కనుక మనం ఇట్లా వీటిని ఇది చేసినా కూడా there is someone who's watching us who's not known to anybody. వాళ్ళు ఎవరో ఎవరికి తెలియదు, వీళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు. అలాంటివి ఏమన్నా వేస్తే తప్ప, అలాంటివి ఏమన్నా జరిగితే తప్ప, because we need to go for solution. ఇప్పుడు ఎంతవరకు కూర్చొని చర్చిస్తాం వీటి మీద? సొల్యూషన్ బేస్డ్గా అడుగులు పడాలి.
హ్మ్.
అలా పడినప్పుడే మీకు ఒక ప్రాపర్ ఇది ఉంటుంది, భయం ఉంటుంది. ఎవరో మనల్ని వాచ్ చేస్తున్నారు అని ఒక థాట్ ఉందనుకోండి, మీరు ఎలా ఉంటారు?
అవును. ఆ భయం ఉంటుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా ఉంటుంది.
వాచ్ చేయకపోతే మనం ఉండే విధానం ఎలా ఉంటుంది?
అవును.
మనల్ని ఎవరో వాచ్ చేస్తున్నారు, there is some body which is watching all the actions of all the men in the industry అంటే దగ్గర పెట్టుకొని ఉంటారు.
ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. అవును.
అంటే
రైట్ మేడం, మనతో పాటు త్రిపురనేని చిట్టిబాబు గారు, సినీ నటుడు, నిర్మాత మనతో ఉన్నారు. రైట్, ఆయన వెళ్ళిపోయినట్టున్నాడు. ముఖ్యంగా మన తెలుగు ఇండస్ట్రీలో రీసెంట్ ఇప్పుడు సమంత వచ్చి ఒక కమిటీ వేయాలని చెప్పడం, షకీలా ఆల్సో ఈ casting couch తెలుగులో విపరీతంగా ఉంది, గత మలయాళం మాత్రమే కాదు తెలుగులో విపరీతంగా ఉంది, కోరిక తీరిస్తేనే వాళ్ళకి అవకాశాలు దక్కుతాయని షకీలా కూడా కామెంట్ చేయడం జరిగింది.
అంటే చాలామంది మాట్లాడారండి, చాలామంది మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
మీకు ఈ మధ్య జయలలిత అనేటువంటి ఆర్టిస్ట్ ఒక ఆవిడ ఒక యూట్యూబ్
హ్మ్.
యూట్యూబ్.
ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ వచ్చి తలుపులు కొట్టడం అనేది చాలా సాధారణంగా జరిగే విషయమే, చాలా అగ్రనటులు కూడా వచ్చి తలుపులు కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి అని మాట్లాడారు ఆవిడ.
హ్మ్. హ్మ్.
అలాగే సీనియర్ ఆర్టిస్ట్ అన్నపూర్ణ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో ఇలాంటివి అలా అలా జరిగిపోతూ ఉంటాయి, అలవోకగా జరిగిపోతూ ఉంటాయి అన్న టోన్లో మాట్లాడారు.
ఫేస్ చేశారు. హ్మ్.
నేను పర్టికులర్గా మాట్లాడుతుంది సురేష్ గోపి కామెంట్స్.
అవునండి. హ్మ్.
సురేష్ గోపి ఆ లెవెల్ అగ్రెసివ్గా మాట్లాడటం అనేది చూస్తే ఇది ఒక సహజంగా జరిగే ప్రక్రియ, దీన్ని ఎందుకు హైలైట్ చేస్తున్నారు అనే ధోరణిలో వెళ్తున్నారు. కానీ ఇప్పుడు మేడం అన్నట్టు ఒక బాడీ ఉండి కంప్లైంట్ చేసుకోవటానికి ఒక అవకాశం ఉంటే, వాళ్ళకి అధికారం ఉండి ఎవరినైనా పిలిచి ప్రాసిక్యూట్ చేసేటువంటి అధికారం ఉంటే అప్పుడు కొంత ఇలాంటి యాక్టివిటీస్ తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
హ్మ్. ఓకే.